Good morning all. So today's వీడియోలో సింపుల్ మసాలాతోటి bendakayacurry ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఇది పులుపుగా కాకుండా రెగ్యులర్గా బెండకాయ పులుసు లాంటివి చేసుకుంటాం కదా, సో అలా కాకుండా జస్ట్ సింపుల్ మసాలాతోటి ప్రిపేర్ చేసేసాను. సో ఎలా తయారు చేసేయాలో చూసేద్దాం. బెండకాయ కూర చేసుకోవడానికి కావాల్సినవి బెండకాయలు రెండు వందల యాభై గ్రాములు లేదా మూడు వందల దాకా కట్ చేసి పెట్టుకున్నవి, పచ్చిమిర్చి ఒక రెండు, కరివేపాకు కొంచెం, పోపుకు టమోటా ఒకటి, ఆవాలు ఒక టీ స్పూను, ఉప్పు పసుపు రుచికి తగినంత. సో ఇది రా సాల్ట్ కన్నా కూడా మనము రాళ్ళు ఉప్పు వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఉల్లిపాయలు కొంచెం, ఇందులో మీకు సాంబార్ ఆనియన్స్ వస్తాయి కదా, అవి అయితే ఇంకా బాగుంటాయి టేస్ట్. సో నాకు అవి దొరకలేదు, నార్మల్వే వేసాను. గరం మసాలా ఒక స్పూన్ అయితే సరిపోద్ది. వెల్లుల్లి, సో ఇది ఒక పది నుంచి పన్నెండు తీసుకున్నాను. సో ఈ విధంగా కచ్చాపచ్చాగా రోట్లో దంచి పెట్టుకుంటే బాగుంటుంది. సో ఇప్పుడు ఆయిల్ ఒక టేబుల్ స్పూను బాండ్లీలో పెట్టి వేడి చేసేసుకుందాం. ఆయిల్ ఒక టేబుల్ స్పూన్ వేసాను, ఆల్రెడీ వేడైపోయింది. సో ఇప్పుడు ఆవాలు, పచ్చిమిర్చి, ఇవన్నీ కూడా కొంచెం లో ఫ్లేమ్లో రంగు మారేంత వరకు వేయించుకుందాం. వెల్లుల్లి కూడా ఇప్పుడే వేసేసుకుంటే ఆయిల్లో బాగా వేగుతుంది. ఇక్కడ నేను కొంచెం వెల్లుల్లి క్వాంటిటీ ఎక్కువ తీసుకున్నాను, టేస్ట్ చాలా బాగుంటుంది. కొంచెం రంగు మారిన తర్వాత బెండకాయలు అన్నీ కూడా వేసేసుకుందాం. సో ఇలా వేసినప్పుడే ఉప్పు పసుపు కూడా వేసుకుంటే ముక్కలకు ఉప్పు బాగా పడుతుంది. ఇలా మొదట్లోనే వేయడం వల్ల ఉప్పు అనేది తొందరగా ముక్కలు కూడా ఉడికిపోవడానికి హెల్ప్ అవుతుంది మనకు. సో ఇది పచ్చివాసన పోయేంత వరకు ఒక మూడు నిమిషాలు ఇలాగే మూత పెట్టేసి వేగించుకోవాలి.
సో ఒక మూడు నిమిషాలు అయిన తర్వాత టమోటో వేసేసుకోవాలి. ఇప్పుడు టమోటో ముక్కలన్నిటికీ కూడా బాగా పట్టేలాగా కలుపుకోవాలి. సో ఈ విధంగా మూత పెట్టి ఉడికించుకోవడం వల్ల నీళ్ళు అనేవి బాగా ఊరుతాయి. సో ఆ వాటర్ అనేది అలానే ఉంటుంది, మళ్ళీ ఎక్స్ట్రాగా ఎక్కువ వాటర్ అవసరం ఉండదు. మనం ఒకవేళ ఓపెన్లోనే కనుక ఫ్రై చేసామంటే కూర మాడిపోవడానికి కూడా ఎక్కువ ఛాన్సెస్ ఉంటుంది. సో ఇలా ఐదు నిమిషాలకు ఒకసారి ఒక రెండు సార్లుగా కలుపుకుంటే బాగుంటుంది. సో ఇప్పుడు ఐదు నిమిషాలు ఇలానే మగ్గనివ్వాలి టమోటాలు మొత్తం బెండకాయలన్నీ కూడాను. సో ఇలా వేగేటప్పుడు లో ఫ్లేమ్లో వేయించుకుంటే బాగుంటుంది. సో ఐదు నిమిషాలు అయిన తర్వాత మూత తీసి చూస్తే ముక్కలు ఆల్మోస్ట్ ఉడికిపోయి ఉంటాయి. సో ఇప్పుడు గరం మసాలా మొత్తాన్ని కూడాను వేసేసుకుని మరొకసారి బాగా ముక్కలకు పట్టేట్టుగా కలుపుకోవాలి. సో ఈ విధంగా కలుపుకున్నాక వాటరు కొన్ని వేసుకుంటే సరిపోతుంది, లేదా మీకు కొంచెం నీళ్ళగా కావాలి అనుకుంటే మరికొన్ని వేసుకోవాలి. సో ఈ విధంగా వేసేసుకున్నాక ఉప్పు ఆల్రెడీ నేను యాడ్ చేశాను కాబట్టి ఒక ఐదు నిమిషాలు మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో ఉడకనిస్తే కూర రెడీ అయిపోతుంది. సో ఐదు నిమిషాలు అయిన తర్వాత మూత తీసి చూస్తే కూర ఆల్రెడీ ఉడికిపోయి ఉంటుంది. సో మనము చివర్లో కొత్తిమీర వేసేసుకుని సర్వ్ చేసేసుకోవడమే. ఇది వేడన్నంలోకి చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. అండ్ ఇది మసాలాలు కూడా ఎక్కువ యూజ్ చేయలేదు కాబట్టి సింపుల్గా చాలా బాగుంటుంది. అండ్ చాలా క్విక్గా కూడా ప్రిపేర్ చేసేసుకోవచ్చు.
Thank you for watching my video friends. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.